జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మాజీ ప్రధానమంత్రులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్కు అత్యున్నత పురస్కారం భారతరత్నతో గౌరవిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. మాజీ ప్రధానమంత్రులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్ అలాగే ఎంఎస్ స్వామినాథన్కు భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేయనున్నట్టు ప్రధాని నరేంద్ర మోడీ శుక్రవారం ప్రకటించారు. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేశారు. ఈ సందర్భంగా ముగ్గురు గురించి మోడీ పలు ఆసక్తికర విషయాలు రాశారు. ముందుగా చౌదరి చరణ్ సింగ్ గురించి చూస్తే, దేశ మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ను భారతరత్నతో సత్కరించడం మన ప్రభుత్వ అదృష్టం. దేశానికి ఆయన చేసిన సాటిలేని కృషికి ఈ గౌరవం అంకితం. ఆయన తన జీవితం అంతా రైతుల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం అంకితమయ్యారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినా, దేశానికి ప్రధానమంత్రి, హోంమంత్రి అయినా దేశ నిర్మాణానికి ఊతమిచ్చారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా కూడా గట్టిగా నిలబడ్డారు. మన రైతు సోదర సోదరీమణుల పట్ల ఆయనకున్న అంకితభావం, ఎమర్జెన్సీ సమయంలో ప్రజాస్వామ్యం పట్ల ఆయనకున్న నిబద్ధత యావత్ జాతికి స్ఫూర్తిదాయకమంటూ ఆయన గురించి మోడీ రాశారు. ఇక పివి గురించి, మన మాజీ ప్రధాని పివి నరసింహారావును భారతరత్నతో సత్కరిస్తున్నందుకు సంతోషిస్తున్నాం. విశిష్ట పండితుడు, రాజనీతిజ్ఞుడు నరసింహారావు గారు భారతదేశానికి వివిధ హోదాల్లో విస్తృతంగా సేవలందించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా అనేక సంవత్సరాల పాటు పార్లమెంట్ శాసనసభ సభ్యునిగా చేసిన కృషిని ఆయన్ను ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటారు. భారతదేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడంలో ఆయన దూరదృష్టి గల నాయకత్వం కీలక పాత్ర పోషించింది. బలమైన దేశంగా అభివృద్ధికి బలమైన పునాది వేసింది. ప్రధానమంత్రిగా నరసింహారావు పదవీకాలం భారతదేశాన్ని ప్రపంచ మార్కెట్లకు అనుసంధానించిన ముఖ్యమైన చర్యలతో గుర్తించబడింది. ఆర్థికాభివృద్ధిలో కొత్త శకాన్ని ప్రోత్సహిస్తుంది. ఇంకా భారతదేశం విదేశాంగ విధానం, భాష, విద్యా రంగాలకు ఆయన అందించిన సహకారం భారతదేశాన్ని క్లిష్టమైన పరివర్తనల ద్వారా నడిపించడమే కాకుండా దాని సాంస్కృతిక మేధో వారసత్వాన్ని సుసంపన్నం చేసిన నాయకుడిగా ఆయన బహుముఖ వారసత్వాన్ని నొక్కి చెబుతోందంటూ మోడీ ఆయన గురించి గొప్పగా రాశారు. ఇక స్వామినాథన్ గురించి వివరిస్తూ, వ్యవసాయం, రైతుల సంక్షేమంలో మన దేశానికి చేసిన స్మారక సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారికి భారతరత్న ప్రదానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. భారతదేశం వ్యవసాయంలో సవాలుగా ఉన్న సమయంలో స్వావలంబన సాధించడంలో కీలక పాత్ర పోషించారాయన. భారతీయ వ్యవసాయాన్ని ఆధునీకరించే దిశగా అద్భుతమైన ప్రయత్నాలు చేశారు. మేము ఆయన అమూల్యమైన పనిని ఆవిష్కర్తగా, మార్గదర్శకుడిగా గుర్తించాం. అనేక మంది విద్యార్థుల్లో అభ్యాసం, పరిశోధనలు ప్రోత్సహిస్తున్నాం. డాక్టర్ స్వామినాథన్ దార్శనిక నాయకత్వం భారతీయ వ్యవసాయాన్ని మార్చడమే కాకుండా భారత ఆహార భద్రతా శ్రేయస్సుకు హామీ ఇచ్చింది. ఆయన నాకు బాగా తెలిసిన వ్యక్తి. నేను ఆయన మార్గదర్శకాలను ఎల్లప్పుడూ విలువనిస్తానంటూ మోడీ ఆయన గురించి గొప్పగా రాసుకువచ్చారు.